Welcome back to my channel Achuthas Kitchen. ఈరోజు మన రెసిపీ గుమ్మడికాయ కందిపప్పు పులుసు అండి. అది ఎలా చేయాలో నేను చెప్తాను. చూడండి, కేజీ గుమ్మడికాయ తీసుకున్నాను ఇక్కడ. దీన్ని తీపి గుమ్మడికాయ అని కూడా అంటారు. చూడండి, దీన్ని చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి. రెండు చక్కగా నీట్గా కట్ చేసేసాను. దీని మధ్యలో మనము ఈ విత్తనాలన్నిటినీ ఇలా ఫోర్క్తో కానీ లేదా స్పూన్తో కానీ నీట్గా ఇలా తీసేసుకోవాలి. తీసేసి తర్వాత ముక్కలు చేసి మీకు చూపిస్తాను. కట్ చేసి ఈ సైజులో ముక్కల్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో అలా కట్ చేసేసుకోండి. తర్వాత ప్రాసెస్లోకి వెళదాం రండి. గుమ్మడికాయకి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం మెంతులు తీసుకున్నాను, తర్వాత తాలింపు దినుసులు, తర్వాత చింతపండు పులుసు, కొంచెం బెల్లం, కందిపప్పు నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నానండి ఒక చిన్న కప్పు. తర్వాత రెండు టమాటాలు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ కారము, తర్వాత పసుపు. ఇంకా మిగిలినవి నేను వంట చేస్తూ చెప్తానండి. ఇంకో డేక్షా పెట్టేసేసాను. ఓకే అండి, చక్కగా దాకా గాలింది. ఆయిల్ వేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ పడుతుందండి. నేను దగ్గర దగ్గరగా మూడు గంటలు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసానని అనుకోవద్దు, టేస్ట్గా ఉంటుంది ఈ కూర. ఓకే, నూనె కాగిపోయిందండి. ఇప్పుడు తాలింపు దినుసులు, పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఇవి నిదానంగా వేయించుకోవాలండి మాడిపోకుండా. ఈ gummadikayapulusu నేను చేసినట్టు కొలతలతో మీరు చేయండి, ఎప్పటికీ మర్చిపోరండి, అంత టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. ఇది ఆరోగ్యకరమైనటువంటి దివ్య ఔషధాలున్న గుమ్మడికాయ కూర కాబట్టి మనం అందరము తినొచ్చు. కనీసము వీక్లీ టూ డేస్ అయినా తింటే మంచిదండి ఇది. ఇప్పుడు మనం మెంతులు వేసుకోవాలి మాడిపోకుండా. వెంటనే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఈ పాయింట్లో మనము పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేస్తున్నానండి, సాల్ట్. మరలా కావాలంటే మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు.
ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినవి. నెక్స్ట్ మనము ఒక టీ స్పూను పసుపు వేసుకుందాం. ఓకే అండి, చూడండి ఒకసారి ఇలా వేగాలి మొత్తం. కరివేపాకు కూడా నీట్గా వేగిపోయింది. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలండి. ఇది కూడా మనము తగినట్లుగా కారం వేసుకోవాలి. నాకు రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది, ఎక్కువ కారం అక్కర్లేదు. మీకు కావాలంటే మీకు తగినట్టుగా వేసుకోండి అన్నీ. నెక్స్ట్ టమాటాలు చెప్పాను కదండి, రెండు తీసుకున్నానండి, వాటిని వేసి చేస్తున్నాను. చూడండి, ఇవి కూడా మగ్గిపోవాలి, మెత్తగా మెల్ట్ అయిపోవాలి. ఓకే అండి, ఇక్కడ చూడండి చక్కగా టమాటాలు మెల్ట్ అయిపోయినాయి. ఇప్పుడు వెంటనే ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. ఈ ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మరలా కొంచెం సేపు ఇలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వెంటనే కొంచెం ఇంగువ వేసుకోవాలి లైట్గా, జీర్ణశక్తికి మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు మనము తరిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ ఈ కర్రీ మొత్తము పట్టాలి. ఓకే అండి, చూడండి ముక్కలన్నిటికీ చక్కగా కర్రీ పట్టేసింది కదా. ఇప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనము మూత పెట్టేసి క్లోజ్ చేసుకుందాం. ఇప్పుడు మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మూత తీసి ఇక్కడ చింతపండు పులుసు తీసుకున్నానండి, వన్ బై థర్డ్ కప్పు అంటే ఎయిటీ ఫైవ్ ఎంఎల్ ఈ పులుసు పోసుకోవాలి. నెక్స్ట్ వెంటనే మనము కొంచెము ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చూడండి, గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వాటర్లో కలవాలి. ఇలా సాల్ట్ చాలలేదు, నేను మరలా ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇవంతా కూర ముక్కలకు పట్టే విధంగా కలిపి మనము మూత పెట్టేసుకుందామండి ఒక టెన్ మినిట్స్. మన పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మూత తీసి ఎలా ఉడికిందో చూడండి, ఎలా ఉందో ఒక్కసారి ఇదంతా చూడండి, ఆయిల్ పైకి వచ్చేసేసింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో నేను చూపిస్తాను చూడండి మీకు.
ఇదండి, ఇలా ఉడికిపోవాలి. నెక్స్ట్ మనం వేయాల్సిన ఇంగ్రీడియన్ బెల్లం అండి. పులుసు కదండి, బెల్లం వేస్తే చక్కగా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా బాగుంటుంది. ఇంకొకసారి ఇలా గంటి పెట్టి తిప్పేసేయాలి. నెక్స్ట్ ఏం వేయాలంటే మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇది దగ్గర దగ్గరగా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందండి ఒక కప్పు. ఇది మొత్తము ఈ పప్పులో వేసేసుకోవాలి. కందిపప్పు వేసానండి, ఇది చూడండి. ఇప్పుడు ఒకసారి గంటి పెట్టి ఇలా తిప్పాలి మొత్తము. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. మనం మూత పెట్టేసేసుకుందాం. బా నీట్గా చక్కగా ఉడికిందండి. చూడండి, ఇదిగో ఇలా ఉండాలండి ముక్కలు, పిసిరు అయిపోకూడదు. ఇలా ముక్క ముక్క ఉండాలి, ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు ముక్క నంచుకుంటూ ఉండాలి. పులుసు ఇలానే ఉండాలండి. ఇది దీన్ని సాంబారు అనుకోవచ్చు, పులుసు గుమ్మడికాయ పులుసు అనుకోవచ్చు, దప్పళం ఇది. చూడండి ఎంత బాగుందో. ఇంత మంచి హెల్దీ రెసిపీని మీరు చేసుకొని చూడాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకుందామండి. ఓకే అండి, నేను కొత్తిమీర వేసేసాను కదా. ఒక్కసారి గంటితోటి ఇలా తిప్పేసేసి ఒక నిమిషము మూత పెట్టేసేసుకోవటం. ఓకే అండి, మూత తీసి చూపిస్తాను చూడండి. ఇలా ఉడికిపోయింది. నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా వస్తుందండి పులుసు. ఈ రెసిపీ ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ పులుసు ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి.